ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది భూపతిరాజు శివకుమార్. ముందుగా ముఖ్య అంశాలు. యోగా భారతదేశ వారసత్వమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు కర్ణాటక ప్రభుత్వం ఈరోజు ఆరు కుంకి ఏనుగులను అప్పగించింది. విశాఖ మెట్రో నిర్మాణ పనులు వచ్చే అక్టోబర్ నాటికి ప్రారంభం కానున్నాయని మంత్రి పి నారాయణ తెలిపారు. అమృత్ భారత్ పథకం కింద ఆధునీకరించిన సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. వార్తల వివరాలు. యోగా భారతదేశ వారసత్వమని, మెరుగైన జీవనానికి అది దోహదపడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ రోజు నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు నెల రోజుల పాటు యోగా ఆంధ్ర ప్రత్యేక ప్రచార కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. దీనికి సంబంధించి యోగాంధ్ర వెబ్సైట్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు ప్రపంచంలో అన్ని దేశాల్లో యోగా ప్రాముఖ్యతను గుర్తించారన్నారు. యోగా అనేది కేవలం కొద్ది మందికే కాదని అందరి జీవితాల్లో యోగా ఒక భాగం కావాలని ముఖ్యమంత్రి సూచించారు. రాష్ట్రంలో కనీసం రెండు కోట్ల మంది యోగాలో ప్రవేశించేలా శిక్షణ ఇవ్వనున్నామని వెల్లడించారు. కొత్తగా రెండు వేల ఐదు వందల మంది అనుభవజ్ఞులైన శిక్షకులను తీసుకున్నామని వెల్లడించారు. కాగా జూన్ ఇరవై ఒకటో తేదీన విశాఖపట్నంలో ఆర్కే బీచ్లో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు కర్ణాటక ప్రభుత్వం ఈరోజు ఆరు కుంకి ఏనుగులను అప్పగించింది. ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాల్లో అడవి ఏనుగులు పంట పొలాలపై దాడులు చేసిన ఘటనలు గత కొంతకాలంగా చోటు చేసుకుంటున్నాయి. ఈ దాడుల్లో కొంతమంది రైతులు కూడా మృతి చెందడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్ణాటకలో ఇటువంటి సమస్యను ఎదుర్కొనడంలో ఉపయోగపడిన కుంకి ఏనుగులను ఇవ్వాలని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో ఈరోజు బెంగళూరులోని విధానసౌధలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ల సమక్షంలో ఏనుగుల అప్పగింత కార్యక్రమం జరిగింది. కుంకి ఏనుగుల సంరక్షణకు సంబంధించిన వివరాలను కూడా పవన్ కళ్యాణ్కు సిద్ధరామయ్య అందజేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఎటువంటి సహాయం అడిగినా కర్ణాటక ప్రభుత్వం ముందుకు వస్తోందన్నారు. ఇరు రాష్ట్రాల మధ్య సహకారం ఇలాగే కొనసాగాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షిస్తూ,
కర్ణాటక ప్రభుత్వం మీకు ఏనుగులు ఇవ్వడం కాదు, మాకు మీ హృదయాన్ని, మీ హృదయ కవాటాలను తెరిచారు. దానికి నా సంపూర్ణ కృతజ్ఞతలు. I promise you, I will personally look into time to time. I will visit them. I will make sure their health is good. I will make sure they been taken care well. And I will promise you that if anything goes wrong, you can make me liable. This is just the beginning. Let us work together, Karnataka and Andhra, with shared footprints and a singular purpose. We look forward to taking these gentle giants, these Kumki elephants home and establishing a, a modern elephant camp in Andhra Pradesh.
విశాఖ మెట్రో నిర్మాణ పనులు వచ్చే అక్టోబర్లో ప్రారంభం కానున్నాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఈరోజు విశాఖపట్నంలో స్థానిక శాసనసభ్యులతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖలో డబుల్ డెక్కర్కి సంబంధించిన సమగ్ర నివేదికలు సిద్ధమయ్యాయని, భోగాపురం విమానాశ్రయం అనుసంధానానికి సంబంధించి ఇరవై రెండు రహదారుల్లో పదహారు పూర్తయ్యాయని వెల్లడించారు. విశాఖ నగరానికి సెమీ ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తోందని మంత్రి నారాయణ పేర్కొంటూ,
అన్నిటికంటే ఇంపార్టెంట్ మెట్రో. ఈ యొక్క ఎయిర్పోర్ట్ వస్తే మెట్రో డిపార్ట్మెంట్ ఏదైతే మున్సిపాలిటీలో ఉందో వాళ్ళు డిజైన్ చేశారు. అక్టోబర్ ఫస్ట్ కి టెంటేటివ్ గా జరిగేటట్టుగా యాక్చువల్ గా డిజైన్ చేశాం. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు ఒక రింగ్ రోడ్ అమరావతి తీసుకుంటే ఔటర్ రింగ్ రోడ్ లోపల వన్ క్రోర్ ప్లస్ పాపులేషన్ వచ్చే విధంగా డిజైన్ చేశాం. విశాఖపట్నం కూడా యాక్చువల్ గా ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి అది సెమీ రింగ్ వస్తుంది. దానికి టెండర్ ప్రాసెస్ లో ఉంది, అది కూడా యాక్చువల్ గా జరుగుతుంది.
ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మడ్లో ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టుల కీలక నాయకుడు నంబాళ్ల కేశవరావు అలియాస్ బసవరాజు మరణించారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రకటించారు. పీపుల్స్ వార్ వ్యవస్థాపకుల్లో ఒకలైన నంబాళ్ల కేశవరావు స్వస్థలం శ్రీకాకుళం జిల్లాలోని జియ్యన్నపేట. తూర్పుగోదావరి, విశాఖ జిల్లాల మావోయిస్టు సెంట్రల్ మిలిటరీ కమిషన్ అగ్రనాయకుడిగా కేశవరావు పనిచేశారు. ఆయనపై కోటి యాభై లక్షల రూపాయల రివార్డు ఉందని పోలీసులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అమృత్ భారత్ పథకం కింద దేశంలోని పలు రైల్వే స్టేషన్లు నూతన మెరుగులు దిద్దుకున్నాయి. అత్యాధునిక మౌలిక సదుపాయాలతో పాటు నూతన హంగులతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దిన ఈ రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించనున్నారు. దేశంలోని చాలా స్టేషన్లను పూర్తిస్థాయిలో అభివృద్ధి చేస్తున్న రైల్వే శాఖ ఆ జాబితాలో ఎంపికైన తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను ఇప్పటికే ఆధునీకరించి సిద్ధం చేసింది. హైటెక్ రిజర్వేషన్ కౌంటర్, అధునాతన సీటింగ్ సౌకర్యం, రెండు లిఫ్ట్లు, నూతన ప్లాట్ఫామ్లతో పాటు దివ్యాంగుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు సరిహద్దుల్లో ఒక పట్టణంగా ఉన్న సూళ్లూరుపేటలో రైల్వే స్టేషన్ను ఆధునీకరించడంతో రాకపోకలు పెరుగుతాయని, వ్యాపారులు, ఉద్యోగులకు ఇది మరింత మేలు చేకూరుస్తుందని స్థానికుడు ధనంజయ్ ఆకాశవాణితో మాట్లాడుతూ,
గతంలో సూళ్లూరుపేట రైల్వే స్టేషను చాలా చిన్నదిగా ఉండేదండి. ఇప్పుడు మన ప్రధాని మోడీ గారు వచ్చిన తర్వాత అమృత భారత్ అనే ఒక పథకం కింద ఇక్కడ ఒక స్టేషన్ ఆధునీకరించడం జరిగిందండి. మనకు స్టేషన్లో వసతులు బాగా చేశారండి. ఇప్పుడు ఈ స్టేషన్ ఆధునీకరించడం వల్ల ఎక్కువ ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగడానికి అవకాశం ఉందండి. మన సూళ్లూరుపేటలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు అయితేమి, ఆరోగ్య వసతులు పెరగడానికి అయితేమి, ఇతర ప్రాంతాలకు చేరడానికి అయితేమి బాగా ఉపయోగపడుతుందండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కుప్పంలోని తిరుపతి ప్రసన్న గంగమ్మ ఆలయాన్ని ఈరోజు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. బెంగళూరు విమానాశ్రయం నుంచి హెలికాప్టర్ ద్వారా కుప్పం ద్రవిడ విశ్వవిద్యాలయానికి వెళ్లి అక్కడ నుంచి రోడ్డు మార్గం గుండా కుప్పం చేరుకొని తిరుపతి ప్రసన్న గంగమ్మను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారికి కుటుంబ సమేతంగా సారెను కూడా సమర్పించారు. అనంతరం బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు. విశాఖపట్నంలో జూన్ ఇరవై ఒకటో తేదీన జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించిన సన్నాహక వేడుకలు ఈరోజు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. విశాఖ ఆర్కే బీచ్ వద్ద ఈరోజు ఉదయం యోగా ఆంధ్ర పేరిట నిర్వహించిన ఈ వేడుకల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని వివిధ యోగాసనాలు వేయడంతో పాటు కార్యక్రమ ఆవశ్యకతను తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్య సాధనకు యోగా చాలా ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ యోగాపై పూర్తి అవగాహన పెంచుకొని దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు తమ సమీప ప్రాంతాల్లోనే యోగా నేర్చుకునేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నామని కలెక్టర్ వెల్లడిస్తూ,
ఒక్క రోజులో వచ్చి కూర్చొని యోగా చేయండి అంటే చేయలేరు. సో ప్రజలందరినీ సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. దానికి ప్రజలకి యోగా ఒక ఇంపార్టెన్స్, యోగా ఒక బెనిఫిట్స్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వాళ్ళు నేర్చుకునే విధంగా యోగా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రాంతంలో దగ్గర ఉన్న ఫెసిలిటీలో నేర్చుకునే విధంగా కూడా మనము ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముందుకు వెళ్తున్నాము.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనులపైన అభిప్రాయాలను తెలుసుకోవడంతో పాటు క్షేత్రస్థాయిలో నెలకొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మన ఊరు మాట మంతి పేరిట నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని రేపు దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించనున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని భవానీ థియేటర్ వెండితెరపై ప్రత్యక్ష ప్రసారం ద్వారా రావివలస గ్రామానికి చెందిన మూడు వందల మందితో ముఖాముఖి నిర్వహించనున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న దక్షిణ కోస్తా రాయలసీమ మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రేపు మేఘావృతమైన వాతావరణంతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ వెల్లడించారు. కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యోగా భారతదేశ వారసత్వమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు కర్ణాటక ప్రభుత్వం ఈరోజు ఆరు కుంకి ఏనుగులను అప్పగించింది. విశాఖ మెట్రో నిర్మాణ పనులు వచ్చే అక్టోబర్లో ప్రారంభం కానున్నాయని మంత్రి పి నారాయణ వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.